ఎన్ని డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నా భారతదేశానికి బ్రాండ్ అంబాసిడర్గా ఏ కంపెనీని చెప్పొచ్చు అంటే టాటా కంపెనీ. భారతదేశం అంటేనే టాటా అండి. ఈరోజు ఆ కంపెనీ వల్ల మన కీర్తి ప్రతిష్టలు మరింత పెరిగినాయండి. ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే విదేశాలలో మన భారతదేశం తన మొట్టమొదటి రక్షణ తయారీ కర్మాగారాన్ని, అంటే India's first overseas defence manufacturing ఫెసిలిటీని ఏర్పాటు చేయడానికి టాటా కంపెనీ కారణమైంది. కొద్దిగా ఆలోచించండి, ఇటీవల ఒక రక్షణ తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేసింది మన దేశంలో కాదండి, మన దేశానికి వెలుపల. మరి ఎగ్జాక్ట్గా ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే ఆఫ్రికా దేశమైనటువంటి మొరాకోలో. దానిని టాటా కంపెనీ తరపున ఎవరు ఏర్పాటు చేశారు అంటే Tata Advanced Systems లిమిటెడ్. ఎవరండి? Tata Advanced Systems Limited. అసలు ఈ రక్షణ తయారీ కర్మాగారాన్ని ఎందుకోసం ఏర్పాటు చేశారు అంటే మొరాకో దేశ ఆర్మీ అవసరాలను తీర్చేందుకై ఆ ఆర్మీకి అవసరమైనటువంటి హెవీ వెహికల్స్ను అంటే భారీ వాహనాలను తయారు చేసేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా భారతదేశ చరిత్రలో మొట్టమొదటి విదేశీ రక్షణ తయారీ కర్మాగారం అనగానే ఏ దేశం గుర్తుకు రావాలండి? ఎక్కడో ఆఫ్రికాలో ఉన్నటువంటి మొరాకో. నేను మొరాకో మొరాకో అంటుంటే వెంటనే మీ అందరికీ మరో దేశం గుర్తుకొస్తుంది. దాని పేరు ఏంటంటే మొనాకో. ఈ రెండు దేశాల పేర్లు ఆల్మోస్ట్ సిమిలారిటీగా ఉన్నాయండి. మొరాకో, మొనాకో, ర్యాకో, నాకో. మొరాకో ఆఫ్రికా ఖండానికి చెందిందని చెప్పాను. మరి మొనాకో అనేటువంటి దేశం ఏ ఖండంలో ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.